పోలవరం లేని పోలవరం జిల్లా, పోలవరం ఊరు లేని పోలవరం జిల్లా, పోలవరం ప్రాజెక్ట్ లేని పోలవరం జిల్లా, పోలవరం నియోజకవర్గంలో కనీసం ఒక ఊరు కూడా లేని పోలవరం జిల్లా. నీకు జోకేస్తున్నా అనుకుంటున్నారు, నిజమండి బాబు. ఆ మధ్య వెనకటికి ఎవడో పిచ్చి కుదిరింది రోకలు తలకి చుట్టమన్నాడంట. అట్లా ఉంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తున్న పిచ్చి పనులు. ఆ జిల్లాల పునర్విభజనలో భాగంగా పోలవరం జిల్లా అని చెప్పి ఒకటి అనౌన్స్ చేశారు. దాంట్లో ఆ నియోజకవర్గం ఏదైతే పోలవరం జిల్లా అని అనౌన్స్ చేశారో ఆ జిల్లాలో కనీసం పోలవరం అనే ఊరు లేదు. పోలవరం ప్రాజెక్ట్ ఎక్కడ జరుగుతుందో ఆ సైట్ కనీసం దాంట్లో అది ఈ జిల్లాలోకి రావట్లేదు. కనీసం పోలవరం నియోజకవర్గం ఉంది, ఆ పోలవరం నియోజకవర్గంలో ఏ ఊరు కూడా కనీసం ఈ పోలవరం జిల్లా పరిధిలోకి రావట్లేదు. ఇదంట పరిస్థితి. వాళ్ళు అంటే వాళ్ళు అనౌన్స్ చేసిన వాళ్ళ ఉద్దేశం. దీంతో అసలు షాక్ అయిపోతున్నారు అసలు పోలవరం వాళ్ళందరూ కూడా. ఆ పోలవరం ఒరిజినల్గా పోలవరం నియోజకవర్గం వాళ్ళు, పోలవరం ఊరు వాళ్ళు, పోలవరం ఆ సైట్ ఉన్న ప్రాంతంలో వాళ్ళు కానీ అసలు మొత్తం వీళ్ళేంటి మొత్తం రాష్ట్ర ప్రజలే షాక్ అవుతున్నారు. అదేదో చెప్పినట్టు మైసూర్ బజ్జీలో మైసూర్ ఉంటుందా, ఇట్లాంటివన్నీ ఏవో చెప్తుంటారు. నేతి బీరకాయలో నెయ్యి ఉంటుందా, అట్లా పోలవరం జిల్లాలో పోలవరం ఉండదు. అది పరిస్థితి. మరి ఇలాంటి పిచ్చి నిర్ణయాలు ఎందుకు తీసుకుంటారో అర్థం కాదు. సరే, ఏదో చంద్రబాబు నాయుడు గారు మొత్తానికి ఆ కమిటీ, మంత్రుల కమిటీని ఒకటి వేశారు. ఆ మంత్రుల కమిటీ ఇదనమాట వీళ్ళు చేసిన వర్క్. అంటే మంత్రుల కమిటీలు ఎంత వరస్ట్గా పనిచేస్తున్నాయి, ఎంత ప్రాక్టికాలిటీకి దూరంగా పనిచేస్తున్నాయి, అసలు జనాన్ని లెక్కలోకి తీసుకోకుండా, ప్రజల మనోభావాలు లెక్కలో తీసుకోకుండా ఎందుకు ఎలా పనిచేస్తున్నాయి అంటానికి ఇది ఉదాహరణ. అంటే చంద్రబాబు నాయుడు గారి పని ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనితీరుకు కూడా ఇది ఉదాహరణ. అంటే నేతి బీరకాయలో నెయ్యి ఉన్నట్టే మొత్తం అంతా వ్యవహారం నడుస్తుందా ఏంటనేది ఇప్పుడు ఈ జిల్లా వ్యవహారం చూసిన తర్వాత ఇప్పుడు అందరూ మాట్లాడుతున్న మాట. చూద్దాం దీంట్లో ఏమున్నాయి, అది నేను నిజంగా ఏమున్నాయంటే రంపచోడవరం, చింతూరు రెవెన్యూ డివిజన్ల పరిధిలో ఉన్న 11 మండలాలని ఈ ప్రపోజ్డ్ పోలవరం జిల్లాలో పెట్టారు. ఇవన్నీ కూడా అసలు పోలవరానికి దగ్గర కాదు, ఎక్కడెక్కడో ఉన్నాయి. అంటే తెలంగాణ నుంచి తీసుకున్న కొన్ని ఊళ్ళు, కొన్ని మండలాలు, ఇవన్నీ కూడా ఇప్పుడు దీంట్లో కలుపుకున్నారు. సరే, అదంతా కలిపి ఇప్పుడు చేసింది పోలవరం పేరు పెట్టడం ఎందుకు, వేరే పేరు పెట్టచ్చు కదా. ఇందులో అసలు పోలవరమే ఉండదు. మీకు చూడండి ఏమేమి ఉన్నాయంటే 11 మండలాలను పెట్టారు. ఆ 11 మండలాలు ఏంటంటే రంపచోడవరం, కూనవరం, మారేడుమిల్లి, దేవీపట్నం, గంగవరం, అడ్డతీగల, రాజవొమ్మంగి, ఈ రామచంద్రపురం, why Ramavaram, Chintur, Etapaka. ఇక్కడ ఇందులో ఎక్కడ పోలవరం ఉందా?
అంటే ఎంత అంటే ప్రజల మనోభావాలతో సంబంధం లేదన్నమాట. పోలవరం జిల్లా కావాలని చెప్పి పోలవరం వాళ్ళందరూ అడుగుతుంటే ఎటకారంగా పోలవరంతో సంబంధం లేని ప్రాంతాలన్నింటినీ ఒక జిల్లా చేస్తూ దానికి పోలవరం పెట్టి దానికి ఏదో ఒకటి పోలవరం పెట్టాం కదా సంతోషించండి అని చెప్పి చేయటం అనమాట. ఇట్లాంటి వెటకారం పనులు చేస్తే ఆ ప్రాంతం వాళ్ళ కడుపు మండదా? ఇప్పుడు పోలవరం చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ ఒళ్ళు మండి వాళ్ళు నిరసనలు తెలియడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఈ ఒక నెల రోజుల్లోపు అసలు దీని మీద ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే చెప్పండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కాల్ఫర్ చేసింది. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా దాని మీద కంప్లైంట్లు పెడతారు, వరుస పెట్టి కంప్లైంట్లు పెడతారు. అసలు పోలవరమే లేని పోలవరం జిల్లా ఏంటయా, పోలవరం నియోజకవర్గంలో ఒక ఊరు కూడా కనీసం లేని పోలవరం జిల్లా ఏంటయా, అసలు పోలవరం ప్రాజెక్టే లేని ప్రాంతానికి తీసుకెళ్లి పోలవరం పేరు పెట్టడం ఏంటయా? దానికి ఇంకో పేరు పెట్టండి, రంపచోడవరం కాదు ఇంకోటి ఏదో రంపచోడవరం పేరు ఇంకో పేరు పెడతారో, లేదంటే అక్కడ ఉన్న ప్రసిద్ధమైన వ్యక్తుల పేర్లు పెడతారో, ఏదో పేర్లు పెట్టండి. అంతేగాని పోలవరాన్ని మళ్ళీ సపరేట్గా ఒక జిల్లా చేయాలనేది అది ఒక డిమాండ్ ఉంది. అంటే ఇందులో కొంత మండలాలు కానీ పోలవరం ప్రాజెక్ట్ ఏరియాని కూడా దాంట్లో జాయిన్ చేస్తే కనుక అప్పుడు కొంత యాక్సెప్ట్ చేసేవాళ్ళు జనాలు. అసలు ఏది లేకుండా పోలవరం అని వెటకారంగా పేరెట్టేసి పోలవరం డిమాండ్ ఉంది కాబట్టి పోలవరం పేరెట్టేసాం, జిల్లా మాత్రం వేరు అంటే ఎవరు ఊరుకుంటారు? కాబట్టి ఇప్పుడు అందరూ కూడా సరే వాళ్ళు ఏదో రిప్రజెంటేషన్లు పంపిస్తారనుకోండి, కానీ సీరియస్గా గమనించాలి ప్రభుత్వం ఇలాంటివన్నీ కూడా. ఎందుకు ఇలాంటి ఒక రకంగా చిల్లర రాజకీయాలు అంటారు వీటిని. అలాంటి చిల్లర రాజకీయాలు చేయాల్సిన అవసరం ఉంది. జిల్లాల పునర్విభజన అనేది ఎందుకు చేస్తున్నారు? పరిపాలన చక్కగా జరగడం కోసం, అందరికీ ఈజీగా ఉండటం కోసం చేస్తారు. అట్లాంటప్పుడు ఈ పేర్లతోటి ఈ గారడీలు జిమ్మిక్కులు ఎందుకు? కాబట్టి ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు ఇమీడియట్ దీని మీద పునఃసమీక్ష చేయాలి. పోలవరం జిల్లా పరిధిలోకి పోలవరం మొత్తం ప్రాజెక్టు ప్రాంతాన్ని, అలాగే పోలవరం నియోజకవర్గంలో ఊళ్ళు, పోలవరం ఊరు కూడా దాంట్లో వచ్చేలాగా చేసి అప్పుడు పోలవరం జిల్లా అని పెట్టాలి. ఒకవేళ అది సాధ్యం కాకపోతే ఇప్పుడు ఏదైతే మీరు ప్రపోజ్ చేశారో ఆ జిల్లాకి వేరే పేరు పెట్టి ఇంకొక జిల్లాని పెట్టండి. ఎన్ని చిన్న జిల్లాలు ఉంటే కూడా మంచిదే కదా, నష్టమే ఉంది. పరిపాలనా వికేంద్రీకరణ జరుగుతుంది. ఆ జిల్లాకు ఒక ఎస్పీ వస్తాడు, ఆ జిల్లాకు ఒక, ఇప్పుడు ఇంకొక పోలవరం దీనికి వేరే, ఇప్పుడు మీరు ప్రపోజ్ చేసిన పోలవరం జిల్లాకి వేరే పేరు పెట్టి పోలవరంతో సపరేట్ ఇంకో జిల్లా పెట్టారనుకోండి, అక్కడ కూడా ఒక కలెక్టర్ వస్తాడు, ఒక ఎస్పీ వస్తాడు. రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో పోలవరం ప్రాజెక్టు బాగా డెవలప్ చేసిన తర్వాత అదొక చాలా కీలకమైన ప్రాంతం అవుతుంది. అది అందరూ దాన్ని చూడడానికి వస్తారు. ఇప్పుడు నాగార్జున సాగర్ చూడడానికి ఎలాగ పరిగెడుతున్నారో అలాగ ఒక ప్రసిద్ధమైన టూరిజం ప్లేస్గా మారుతుంది. బోళ్ళంత టూరిజం డెవలప్ అవుతుంది అక్కడ, బోళ్ళంత హోటల్స్ డెవలప్ అవుతాయి. సో అలాగే మీరు కనుక ఆ పోలవరాన్ని సపరేట్గా ఆ పోలవరం ప్రాజెక్ట్ ఉన్న ప్రాంతాన్ని, పోలవరం నియోజకవర్గంలో ఉన్న ఊళ్ళు, పోలవరం ఊరు కలిపి ఒక పోలవరం జిల్లా కింద పెట్టారనుకోండి, అప్పుడు దానికి ఒక అర్థం ఉంటుంది. రాబోయే రోజుల్లో అది డెవలప్ కూడా అవుతుంది.
సో ఈ ప్రపోజల్ని పట్టించుకోకుండా కేవలం నేతి బీరకాయలో నెయ్యిలాగా, మైసూర్ బజ్జీలో మైసూర్ లాగా, పులిహోరలో పులిలాగా ఈ పోలవరం జిల్లాని పెడతాము అంటే మాత్రం ప్రజల నుంచి వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ పరిపాలన కూడా నేతి బీరకాయలో నెయ్యిలాగే ఉంది, మైసూర్ బజ్జీలో మైసూర్ లాగే ఉంది, పులిహోరలో పులిలాగే ఉంది అని చెప్పి అందరూ నవ్విపోతారు. జాగ్రత్త, కూటమి పెద్దలు చాలా సీరియస్గా ఇలాంటి విషయాలు తీసుకోవాలి. జాగ్రత్త పడండి, అబాస్ పాలు కాకండి. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయం ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మర్చిపోకుండా ఇప్పుడే ఇక్కడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.